DNA జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా DNA జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో మన కోరిక మేరకు దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు వచ్చి ఉన్నారు. నమస్కారం అండి.
నమస్తే అండి.
గురువు గారు, ఒకరు జన్మించిన తర్వాత వారు ఏ పాదాలలో జన్మించారో చూసి నామకరణం చేస్తారు సాధారణ జ్యోతిష్యం ప్రకారం అయితే. వాళ్ళు పెట్టుకున్న పేరుకి వాళ్ళు తీసుకున్న కర్మకి ఏదైనా డిఫరెన్స్ ఉంటుందా? ఆ అంశాలు తెలియజేయగలరు.
ఓకే, ఇప్పుడు మీరు సాధారణ జ్యోతిష్యుల దగ్గరికి పుట్టిన తర్వాత బిడ్డల యొక్క జాతకాలని రాయించుకోవడానికి తల్లిదండ్రులు ఏం చేస్తారంటే వెళ్తుంటారు. ఇది ఈ కాలంలో, ఈ మధ్య కాలంలో దాదాపు 70s 80s ఈ సందర్భాల్లో లేకపోయినా కానీ ఈ 90s నుండి చాలామంది ఏం చేస్తున్నారంటే, మనకు అమ్మాయి పుట్టినా కానీ అబ్బాయి పుట్టినా కానీ వారి జాతకాలని రాయించాలి, వారికి ఒక మంచి పేరు పెట్టాలి, పేరే ఒక మనిషికి గుర్తింపునిస్తుంది, పేరే పెన్నిది అన్నట్టుగా వాళ్ళు ఏం చేస్తారంటే ఒక మంచి పేరుని నిర్ణయించాలని కుటుంబ సభ్యులు ఎంతమంది ఉంటే అంతమంది కూర్చొని డిస్కస్ చేసుకుంటారు. మొదట ఆ పేరుకు తగినటువంటి అక్షరంతోనే వస్తే బాగుండని కూడాను కలలు కంటారు. తీరా పండితుడి దగ్గరికి వెళ్తారు. పండితుడు తనకున్నటువంటి అనుభవంతో వారిచ్చినటువంటి టైంని, అంటే బర్త్ టైంని, తర్వాత వచ్చి డేట్ ఆఫ్ బర్త్ని వీటన్నిటిని లెక్కగట్టి స్థలాన్ని బట్టి కూడాను అక్షాంశాలు, రేఖాంశాలు అనే విషయాల్ని ఆ స్థలం నుండి, ఇప్పుడు తిరుపతిలో పుట్టినప్పుడు ఎన్ని డిగ్రీలని మనం మైనస్ చేయాలి, లేదా ఎంత మైనస్ చేయాలి, ఎంత ప్లస్ చేయాలి, ఇట్లాంటివి అన్ని అంశాలన్నీ తీసుకొని కాల నిర్ణయం చేసి వాళ్ళు జాతకం రాస్తారు. అయితే జాతకం రాసేటప్పుడు వీళ్ళు ఏ సమయం అయితే ఇస్తారో ఆ సమయాన్నే కదా పండితుడు పొందుపరుస్తాడు.
అవును గురుగారు.
దీంట్లో ఏమాత్రం తేడా ఉండదు. కానీ ఆ సమయం కరెక్టా కాదనేసి ఏ పండితుడు అడిగే క్వశ్చన్ లేదు. మీరు ఇచ్చిన సమయానికి మేము రాస్తాం. దానికి తగ్గట్టుగా దశ, భుక్తి, అంతరము, సూక్ష్మ ప్రాప్త దశలను బట్టి వాటి ఉన్నటువంటి ఏమి దశ జరుగుతుంది, ఆ దశలో ఎంత గర్భంలోనే గడిచిపోయింది అని. ఉదాహరణకి కేతు మహాదశ జరుగుతూ ఉంది అనుకుందాం. ప్రపంచంలో ఎంతమంది అయినా కానీ అశ్విని నక్షత్రంలో కానీ, మకా నక్షత్రంలో కానీ, మూలా నక్షత్రంలో పుడితే వాళ్ళ కేతు మహాదశ జరుగుతుంది అంటారు. ఇప్పుడు అశ్విని నక్షత్రము ఉదాహరణకి ఈ కేతు మహాదశ 7 సంవత్సరాలు అయితే ఈ యొక్క 1, 2, 3, 4 పాదాలని 7 సంవత్సరాలకి డివైడ్ చేస్తారు. అప్పుడు ఒకవేళ ఒకరు అశ్విని నక్షత్రంలో మేషరాశిలో పుట్టుంటే, అశ్విని నక్షత్రం రెండవ పాదంలో పుట్టుంటే ఆ 2 పాదాలకి ఎంత కాలం అయితే పోగా మిగిలినటువంటి 7 సంవత్సరాలు ఆ కాలము వీళ్ళు పుట్టిన తర్వాత అనుభవిస్తారు. అయిపోయినటువంటి కాలాన్ని వీళ్ళు తీసుకోరు. అంటే పూర్వము వీరు చనిపోయేటప్పుడు, పూర్వజన్మలో ఆ అశ్విని నక్షత్రంలో పుట్టినటువంటి బిడ్డ చనిపోయేటప్పుడు కరెక్ట్గా అశ్విని నక్షత్రము 1, 2 పాదాలు పూర్తి చేసుకుని మూడో పాదంలోకి వచ్చేటప్పుడు చనిపోయి ఉంటాడు. కాబట్టి మళ్ళీ మూడో పాదంలో అశ్విని నక్షత్రం మళ్ళీ పుట్టడం అనేది ఇది ఒక పెద్ద రహస్యము. దీని గురించి మళ్ళీ టాపిక్ మాట్లాడతాము. అయితే మీరు అడిగినటువంటి క్వశ్చన్కి సమాధానము నేను డైరెక్ట్గా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను.
ఓకే గురుగారు.
ఇక్కడ ఏ నక్షత్రంలో కానీ పుట్టని ఆ నక్షత్రానికి 4 పాదాలు ఉంటాయి. వీరు రాశిని బేస్ చేసుకొని ఈ దశ జరుగుతుంది, ఈ రాశిలో పుట్టారు, ఈ నక్షత్రంలో పుట్టారు అని చెబుతూనే లగ్నాన్ని బేస్ చేసుకొని ఒక లగ్నానికి 2 గంటలు కాబట్టి ఆ లగ్నము ఏ సమయంలో పడుతుంది దాన్ని బట్టి కూడాను వీళ్ళు పాదాలను నిర్ణయిస్తారు. ఈ పాదాలు నిర్ణయించినప్పుడు ఒకటో పాదంలోనో, రెండో పాదంలోనో, మూడో పాదంలో, నాలుగో పాదంలోని ఒక్కొక్క దానికి ఒక్కొక్క అక్షరాన్ని ఇచ్చుంటారు.
ఉదాహరణకి సింహ లగ్నంలో ఒకరు లేదా సింహరాశిలో పుట్టారనుకుంటే అందులో మకా నక్షత్రం ఉంటుంది, పూర్వ పల్గుని నక్షత్రం ఉంటుంది, ఉత్తర నక్షత్రం ఉంటుంది. అప్పుడు మకా నక్షత్రంలో పుట్టినప్పుడు అక్కడ ఉదాహరణకి మామి మూమే అని ఉన్నదనుకుంటే ఆ మొనసామనో మోహననో మొహబ్బత్తనో లేదా మెహరానో ఏదో పెడతారు పేర్లు. అది మన dna astrology ప్రకారంగా చూసినట్లయితే ఎమ్ అనే అక్షరంతో స్టార్ట్ అవుతా ఉంది. ఈ ఎమ్ అనే అక్షరము స్టార్ట్ అయినా కానీ మకాలో పుట్టిన ఎమ్ అనే అక్షరమే ఉంటుంది, పుబ్బాలో పుట్టిన ఎమ్ అనే అక్షరమే ఉంటుంది, ఉత్తరా నక్షత్రంలో పుట్టిన ఎమ్ అనే అక్షరములో సింహలగ్నము ఉత్తర ఒకటిలోనే పడుతుందని మనం భావించినప్పుడు అప్పుడు కర్మ రిజిస్ట్రికి సంబంధమైనటువంటి మక, పుబ్బ, ఉత్తర నక్షత్రాలకి వేరే వేరే కర్మలు ఉంటాయి. ఒకటి చంద్రకర్మ ఉంటే, ఒకటి కుజకర్మ ఉంటే, ఒకటికి బుధకర్మ ఉంటుంది. అయితే అక్కడ ఇచ్చినటువంటి పేరు ఆ కర్మకు సంబంధమైనటువంటి రిలేటెడ్లోనే ఉంటుందా అనేది మీరు అడిగినారు. రిలేటెడ్లో ఉండవచ్చు, ఉండకపోవచ్చు, కానీ ఆ పేరుకు సంబంధమైన అర్థం ఉంటుంది చూడండి. అర్థమైతే మాత్రము ఏ కర్మ రిజిస్ట్రీతోనైతే ఆ వంశం ఉందో ఆ వంశంలో అలాంటి కర్మ రిజిస్ట్రీ ఉంటుంది. ఉదాహరణకి లక్ష్మి అనే పేరు ఉందనుకుందాం. ప్రపంచంలో ఎన్నో కోట్ల వేల మంది లక్ష్మి అనే పేర్లు ఉంటాయి. ఎవరికైతే లక్ష్మి అనే పేరున్నటువంటి కుటుంబం తీసుకోండి, ఆ కుటుంబంలో ఖచ్చితంగా ఆడవాళ్ళు కళ్ళు నీళ్ళు పెట్టుకుంటూనే ఉంటారు. కారణం ఏమిటంటే ఆ ఇంట్లో పెళ్ళి అయిన తర్వాత కానీ పెళ్లి కాకముందు కానీ ఆడవాళ్ళని ఏడిపించడమే ఒక పనిగా పెట్టుకొని హరాస్మెంట్కి గురి అవుతుంటారు. అదే కుటుంబంలో కిడ్నీ ప్రాబ్లమ్స్ కానీ, యూరినరీ ఇన్ఫెక్షన్ కానీ, యూటరస్ తీసేయడం కానీ, PCOD problem, PS problem, sexual harassment, ఊరికైనా తాళి తీసి కింద పడేసేది, ఏం కారణం ఉండదు. వాళ్ళు ఏదో అన్నారంటే టక్ పని తాళి తెంపి కింద పడేసేది, ఎత్తి కింద వేసేసేది. ఇది గమనించవచ్చు కూడా మనం.
DNA జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని DNA WhatsApp గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం DNA జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు.
ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.
అదే కుటుంబంలో టైలరింగ్ చేయడం కానీ, ఫ్యాన్సీ ఐటమ్స్ అమ్మడం కానీ, కూలీ నాలెడ్జ్ చేసుకోవడము, పని చేసుకోవడము, తర్వాత ఫ్యాన్సీ ఐటెంతో పాటు ఎంబ్రాయిడింగు, టెక్స్టైల్ బిజినెస్ చేయడం ఉంటారు. కారణం ఏంటంటే ఇది ఎక్కడ కనబడుతుంది? లక్ష్మి అనే పేరు ఉన్నటువంటి కుటుంబ పరంపరలో శుక్రకర్మ మరియు గురుకర్మ కూడా యాక్టివేట్ అయిపోతుంది. అప్పుడు లక్ష్మి అనే పేరుని మీరు తీసుకుని జాతకం ఉంటే చూడండి, ఆరుద్ర చిత్త శ్రవణ నక్షత్రాలు కానీ హస్త మృగశిర ఉత్తరాషాఢ నక్షత్రాల్లో ఖచ్చితంగా రాశి కానీ లగ్నం కానీ లగ్నాధిపతి కనెక్ట్ అయి ఉంటుంది. అయితే దానికి సంబంధించిన పేరుకు సంబంధించిన అర్థం ఉన్నటువంటి కర్మారిషిని తీసుకున్నారు. ఇప్పుడు శుక్రకర్మారిషిని తెలియజేసే నెంబర్ వచ్చి 6వ నెంబరు, గురు కర్మారిషిని తెలియజేసే నెంబరు 3వ నెంబరు. అప్పుడు లక్ష్మి అని పేరు రాస్తే ఎల్ అనే అక్షరంతో స్టార్ట్ చేస్తాం. ఆ ఎల్ అనేది ఏంటంటే 3వ నెంబర్ కిందకు వస్తుంది. కాబట్టి వీళ్ళకి ఆల్రెడీ హస్తాలోనో మృగశిరలోనో ఉత్తరాషాఢనో రాశి లగ్నము లగ్నాధిపతి పడి ఉన్నప్పుడు వీరు గురుకర్మ రిజిస్ట్రీ ఉన్నటువంటి అక్షరమైనటువంటి ఎస్తో కానీ ఎల్తో కానీ జీతో కానీ పేరు పెట్టుకోకూడదు. అలా పెట్టుకోవడం వల్ల ఏమిటి నష్టం అంటే వాళ్ళ జీవితకాలము మెంటల్లీ డిజార్డరు, మెంటల్లీ టెన్షన్, మానసిక ఒత్తిళ్ళకి గురయ్యి చాలా వరకు ఇబ్బంది పడతారు. కాబట్టి అలాంటి పేర్లని సెలెక్ట్ చేసేటప్పుడు వారి జాతకం చూసి ఈ పండితులు పాదాలను అనుసరించి వచ్చిన అక్షరాల్లో పెడితేనే మీ జీవితం బాగుంటుందని చెబుతూనే, మంచి సంబంధం వచ్చింది కాబట్టి లేదా మనం మేనమామ కొడుకు మేనమామ కూతురుకో అత్త కొడుకు అత్త కూతురుకి ఇచ్చేటప్పుడు ఆ అక్షరం పేరు మార్చి పెళ్లి చేసేయండి అని కూడా చెప్పేది వాళ్ళే. వాళ్ళే ఏం చెప్తారు, 4 పాదాల్లో ఏ అక్షరమైనా పెట్టేపోండి అని చెప్పేది వాళ్ళే. సరే, వాళ్ళు చెప్పినట్టుగా పెడితే మన కర్మ రిజిస్ట్రీ పోయి దెబ్బేస్తుంది. కర్మ నెవర్ ఫర్గెట్ వేరెవర్ హైడ్ అన్నట్టుగా మన పేరు యొక్క తత్వము మీరు పెడితే వస్తుందని మీరు అనుకుంటున్నారు, కాదు. మీ పూర్వీకులు చేసినటువంటి పుణ్య పాప కర్మలను అనుసరించి మీరు పూర్వజన్మలో చేసినటువంటి పాప పుణ్య కర్మలు అనుసరించే ఈ జన్మలో ఆ పేరు మీరు వద్దన్నా ఎత్తుకొచ్చి మీకు తగులుకుంటుంది. ఒకవేళ మీరు ఖచ్చితంగా మంచి పేరు సెలెక్ట్ చేసినా ఆ పేరును మర్చిపోయి షార్ట్ పేర్లతో నిక్ నేమ్తో ఆ పేరు వచ్చి మళ్ళీ తగులుకుంటుంది. ఇలాగ మనము చాలా విషయాల్ని ఈ DNA astrology కనెక్టివిటీతో చేసుకోవచ్చు. అయితే బిడ్డలు పుట్టినప్పుడు వారికి పేరును నిర్ణయించడం చాలా అవసరం. ఎందుకంటే ఒక పేరు అనేది వారికి జీవితంలో గుర్తు. చిన్న గ్రామమైనా తీసుకోండి, ఆ చిన్న గ్రామానికైనా పేరు ఉంటేనే గుర్తింపు. మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామానికి కూడా ఒక పేరు ఉంటుంది. పేరు లేకుండా మా ఊరు మా ఊరు అని బస్ ఎక్కి చెప్పొచ్చు కదా. మీది ఆ ఊరు అంటే మా ఊరు అంటే వాడు ఎడ్డపిస్తాడు. ఒక గౌరవం, ఒక గుర్తింపు, ఒక ఐడెంటిటీ అనేది మనకు ఈ యొక్క శరీరానికి ఏర్పడే పేరుని బట్టి ఉంటుంది. ఆ పేరు మీరు చేసిన కర్మను అనుసరించే వస్తుంది. కానీ మీరు తగనమ్మా అనేసి ఒక ఎతికి ఈ పాదంలో పెడతాం, ఆ పాదంలో పెడతాం, ఈ పాదంలో పెడతాం అంటే రాదు. అది దేన్ని అనుసరించి? కర్మ రిజిస్ట్రీని అనుసరించి వస్తుంది. ఆ కర్మ ఏమిటి? ఆ కర్మకు రిలేటెడ్గా మనము ఆ లెటర్ని పెట్టొద్దు అంటున్నాము, కానీ ఆ కర్మకు సంబంధమైనటువంటి అర్థాన్ని ఇచ్చే విధంగా పెట్టుకోవచ్చు. కానీ ఆ కర్మ రిజిస్ట్రీ ఉన్నటువంటి గ్రహానికి సంబంధించినటువంటి లెటర్ ఏదైతే నెంబర్ని తెలియజేస్తుందో ఆ నెంబర్లో పేరు పెట్టుకోకూడదు అనేది మనం చెప్తున్న విషయం. ఉదాహరణకి KRB అనే అక్షరాలతో చాలామందికి పేర్లు ఉంటాయి. BKR, B అంటే 2, K అంటే 2, R అంటే 2. ఆ కుటుంబంలో కంపల్సరీగా వాని కుమార్ అని పేరు వచ్చిందా, కార్తీక్ అని పేరు వచ్చిందా, లేకపోతే కుమరేష్ అని పేరు వచ్చిందా, రవి అని పేరు వచ్చిందా, రాకేష్ అని పేరు వచ్చిందా, లేకపోతే బాలా అని పేరు వచ్చిందా, లేకపోతే ఇంకొక చాలా ఉన్నాయి, బసవయ్య అని పేరు వచ్చిందా, అప్పుడు ఖచ్చితంగా వాళ్ళ కుటుంబ పరంపరలో చంద్రుని కర్మ ఉంటుంది, నీటి గండాలు చనిపోయినటువంటి వాళ్ళు ఉంటారు, సైనస్ ప్రాబ్లం ఉంటుంది, మెంటల్లీ డిజాస్టర్లో ఉంటారు, సెక్స్ హరాస్మెంట్ జరిగి ఉంటుంది, లేచిపోయినటువంటి వాళ్ళు ఉంటారు, సమాజం నుండి దూరమైన వాళ్ళు ఉంటారు, సమాజానికి భయపడే వాళ్ళు కూడా ఉంటారు. ఇలాగా మనము డిఫైన్ చేయొచ్చు
గురువుగారు, పిల్లలకు పేర్లు పెట్టేటప్పుడు DNA ఆస్ట్రాలజీని సంప్రదించి వారు ఇచ్చిన సలహా మేరకు పేర్లు పెడితే వాళ్ళ యొక్క భవిష్యత్తు ఉజ్వలంగా ఉంటుందా?
ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పుడు ప్రపంచంలో మొట్టమొదటిసారిగా మన యొక్క యూరోపియన్ కంట్రీస్ నుండి ఈ యొక్క నామాలజీ, దాన్ని న్యూమరాలజీ అంటారు, అది మొదలైంది. దాంట్లో పైథాగరస్ అని, హిబ్రూ సిస్టమ్ అని రెండు రకాలైనటువంటి న్యూమరాలజీని తీసుకొచ్చారు. మోస్ట్లీ వీళ్ళు ఏం చేస్తారంటే హిబ్రూని చాలీస్ విధానం అని కూడా అంటారు.
మన యొక్క లండన్, యూకే ఇలాంటి ప్లేస్లంతా కూడా పైథాగరస్ సిద్ధాంతం ప్రకారంగానే నేమ్ని పెడుతుంటారు. మన ఇండియాలో ఎక్కువగా ఈ చాలీస్ విధానంలోనే పేర్లు పెడుతుంటారు. కానీ వాళ్ళు చేసే విధానానికి మనము న్యూమరాలజీ విత్ DNA astrology కి చాలా డిఫరెన్స్ ఉంది. ఎలాగా చెప్పవచ్చు అంటే, జనరల్గా వాళ్ళు ఒక అక్షరాన్ని యాడ్ చేయడం వల్ల కానీ, ఒక అక్షరాన్ని తీసేయడం వల్ల, డిలీట్ చేయడం వల్ల కానీ వీరి జీవితం మారిపోతుంది అని అంటున్నారు. దీంతోపాటు ఒక చిన్న షార్ప్ అయినటువంటి విషయాన్ని చెప్తారు. అదేంటంటే, ఎవరైనా ఒకరు పుట్టితే, జన్మెత్తితే వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్ని మాత్రం ఎవరు మార్చలేరు. పలానా డేట్ ఆఫ్ బర్త్లో పుట్టితే వాడు చచ్చిపోయిన వరకు అదే డేట్ ఆఫ్ బర్త్నే చెప్పాలి. లేదా చనిపోయిన తర్వాత కూడా వాళ్ళ యొక్క శ్మశాన వాటిక మీద, పలాశిలకం మీద డేట్ ఆఫ్ బర్త్తో పాటు డెత్ డేని కూడా రాస్తారు అని చెప్తుంటారు. అయితే మీరు పుట్టినటువంటి డేట్ ఆఫ్ బర్త్కి రిలేటెడ్గా పేరుని కానీ మీరు మార్చుకోగలిగితే దాని కంపాటిబిలిటీగా అన్లిమిటెడ్ ఎఫెక్షన్తో కూడినటువంటి పేరు కానీ ఉంటే, ఎంతోమంది అదే డేట్ ఆఫ్ బర్త్తో పుట్టినా ఈ పేరు యొక్క ప్రభావం చేత ప్రపంచాన్ని ఏలినటువంటి వాళ్ళు ఉన్నారు.
గురువు గారి నుండి DNA astrology ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా Trisakti DNA astrology YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
ఇప్పుడు ఉదాహరణకి మెగాస్టార్ చిరంజీవి, ఆయన శివశంకర్ వరప్రసాద్గా ఉండి చిరంజీవిగా మార్చుకున్న తర్వాత సూపర్ స్టార్ నుండి మెగాస్టార్కి ఎదిగినారని, కళ్యాణ్ బాబు లేదా కళ్యాణ్ కుమార్ అని చెప్పబడే ఇప్పుడు రాజకీయ రంగంలో 175 సీట్లకి 175 సీట్లు వచ్చినట్లుగా ఫీల్ అవుతూ 21కి 21 సీట్లని తన యొక్క ఆధిపత్యం మీద ఆధిక్యతను పొందినటువంటి పవర్ స్టార్, అంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అని చెప్పబడే పవన్ కళ్యాణ్ అని మార్చుకోవడం వల్ల అంత స్థాయికి వచ్చారని, అలాగే ఏఆర్ రహమాన్ సంగీత విద్వాంసుడు ఆస్కార్ అవార్డు పొందినాడని, అదేవిధంగా మోహన్ బాబు అతను నటుడు మరియు హీరోగాను విద్యా సంస్థలకు అధిపతిగా ఉన్నాడు, అతను భక్తవత్సల నాయుడుగా ఉండి మోహన్ బాబుగా మార్చుకున్నాడని ఇలాగ అంటున్నారు. వీరిని ఎవరినైనా గమనించండి, పేరులో ఉన్నటువంటి వైబ్రేషన్, పేరులో ఉన్నటువంటి అర్థం మారిన తర్వాతే వీళ్ళు డెవలప్ అయినారు. కానీ పేరులో ఉన్నటువంటి ఒక అక్షరాన్ని యాడ్ చేయడము, ఒక అక్షరాన్ని కలపడం వలన లేదా తీసివేయడం వలన యా వ్యక్తి కూడా డెవలప్ కాడు అనేది నిజం. ఆ విషయాన్ని మనం చెప్తున్నాం ఇక్కడ. అయితే ఏ పేరునైతే మీరు రాశి నక్షత్రాన్ని బట్టి పాదాలను బట్టి పేరు పెట్టుకున్నారో ఆ విధంగా వీరు డెవలప్ కానప్పుడు వారు పుట్టినటువంటి కర్మ రిజిస్ట్రీకి అది రిలేటెడ్ కాకుండా, అది రిజిస్టర్ కాకుండా మైండ్లో మంచి స్థితికి రాకపోయినప్పుడు పూర్తి పేరులోనే అర్థం వచ్చినట్టుగా మనం కానీ చేసుకోగలిగితే సక్సెస్ లైఫ్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకవేళ మీ కుటుంబంలో ఏ ఒక్క శిశువైనా కానీ కొత్తగా పుట్టడం అనేది మొదలు పెడుతున్నప్పుడు అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు, వారికి అర్థం లేనటువంటి పేర్లు పెట్టడం వల్ల వారి జీవితమే అర్థం లేకుండా పోతుంది. ఎవరికైతే ఒక పేరు చక్కటి అర్థాన్ని ఇచ్చి ఆ పుట్టినటువంటి వారి యొక్క జాతకం చూసినప్పుడు కర్మ రిజిస్ట్రీకి రిలేటెడ్గా అర్థం ఉందో చూసుకోవాలి. అయితే ఆ కర్మ రిజిస్ట్రీకి సంబంధమైనటువంటి ఈ యొక్క అష్టకర్మలలో పుట్టినటువంటి ఎవరైనా కానీ ఏ కర్మతోనైతే పుడతారో ఆ కర్మ సంబంధమైనటువంటి అక్షరం మొదలు పెట్టేటప్పుడు ఖచ్చితంగా ఆ లెటర్ లేకుండా మనం పేరుని అర్థవంతంగా కర్మకు రిలేటెడ్గా చేసుకోగలిగితే సక్సెస్ఫుల్ లైఫ్ అనేది వస్తుంది. అందుకని ఈ మధ్యకాలంలో మా వీడియోలు చూసిన తర్వాత ఎవరైనా పుట్టని మొదట మాకే ఫోన్ చేస్తున్నారు, గురుగారు మా అమ్మాయి మా అబ్బాయి పుట్టారు, ఇలాగా మాకు పేరు పెట్టాలి అని. దాన్ని కూడాను DNA astrology ని మేళవించి న్యూమరాలజీకి సంబంధమైనటువంటి పేర్లు పెట్టాలని కోరుతున్నారు. ఇది సరైనటువంటి డిసిషన్. మీలో ఏ రోజైతే మార్పు కలుగుతుందో, ఒక న్యూమరాలజిస్ట్ చేయగలిగింది వారు లెటర్స్ కలపడము తొలగించడం తప్ప ఇంకేమీ తెలియదు. వాళ్ళు పుట్టినటువంటి నెంబర్ 15లో ఉంటే వాళ్ళకి రావాల్సినటువంటి డెస్టినీ నెంబర్ కానీ లేకపోతే కంప్లీట్గా కలిపినప్పుడు వచ్చే నెంబరు ఆ 6వ నెంబర్కి రిలేటెడ్గా ఉన్నటువంటి 5లో కానీ 6లో కానీ పెడుతున్నారు. దానివల్ల ఉపయోగం లేదు. కాబట్టి మీరు చేయవలసింది ఏమిటంటే మీ అక్షరాల్ని మార్చుకొని గజిబిజిగా గజిబిజిగా ఒక 2 ఎస్లు 2 ఆర్లు 2 కేలు ఇలాగా 2 ఏలు కలిపేసి పేరు పెట్టడం కంటే అలాగా గలీజ్ చేసుకోకుండా వారు పుట్టినటువంటి కర్మారిష్టికి అనుగుణంగా అర్థం వచ్చినట్టుగా పేరు పెట్టుకుని దానిని పూర్తిగా పిలవాలి. కొంతమంది 2-3 పేర్లు కలిపి ఒకటిగా పెట్టుంటారు. మా నాన్న పేరు రావాలా, మా నాన్న అక్షరం రావాలా, మా అమ్మ అక్షరం రావాలా, మా తాత అక్షరం రావాలా, మొదటి అక్షరాలు. కాబట్టి దాన్ని మనము కేఎన్ఆర్ గానో పీకేఆర్ గానో ఇలాగా పెట్టి పేర్లు పిలిచే వాళ్ళు ఉన్నారు. ఎంత పొట్టిగా మనం పేర్లు పెట్టుకుని ఉంటామో వాళ్ళ యొక్క జీవితము ఎదగదు. ఇది మనం చాలా మందిని చూసాం. కాబట్టి ఒక dna numerology ద్వారా మాత్రమే ఇది ఖచ్చితంగా పేరుకి ఒక పెన్నిది, పేరు అనేది ఒక గొప్ప స్థాయిలో వెలిగి వారిని ఈ యొక్క సృష్టి ఉన్నంత వరకు గుర్తించేటట్టు కూడా ఉంటుందని మాత్రం నేను భావిస్తున్నాను.
గురువు గారు, కొంతమంది సినిమా హీరోలు కూడా షార్ట్ కట్లో పేరు పెట్టుకున్నారు. ఎన్టీఆర్, ఎంజీఆర్, ఏఎన్ఆర్, వీళ్ళ భవిష్యత్తు మాత్రం బాగా ఉజ్వలంగా ఉంది. దీని గురించి చెప్పండి.
ఖచ్చితంగా ఎన్టీ రామారావు, నందమూరి తారక రామారావు అన్నంత వరకు బాగుంది. లాస్ట్ ఎన్టీఆర్, ఎన్టీగాడు, ఏఎన్ఆర్, ఏఎన్ఆర్ గాడు ఇట్లాగా ఆ పేర్లు పెట్టుకున్న తర్వాత వాళ్ళ యొక్క ఫేమ్ అనేది తగ్గుతూనే వచ్చింది. కేసీఆర్ చంద్రశేఖర్ రావు గారు అని చెప్పారు. సిబిఎన్ చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు అంటే పేరు బాగా ప్రఖ్యాతి వచ్చింది, కానీ సిబిఎన్ అంటే రాదు. పొట్టి పేర్లు ఎందుకు పెట్టుకుంటారంటే జనరల్గా పెద్దగా గుర్తు లేకపోవడము అనేది జరిగినప్పుడు మాత్రమే పెట్టుకుంటారు. ఇప్పుడు ఎన్టీఆర్ అనే దాంట్లో ఒక వైబ్రేషన్ ఉంటుంది, అలాగే ఎంజీఆర్లో వైబ్రేషన్ ఉంటుంది. ఆ వైబ్రేషన్ అనేది వాళ్ళు పుట్టినటువంటి జన్మ తిథికి లేదా జన్మ నక్షత్రానికి, జన్మ నెంబర్కి రిలేటివ్ ఉన్నప్పుడు అది డెవలప్ అయిపోతుంది. కొంతమందికి అది బాగా వర్కౌట్ అవుతూ ఉంది, అందరికైతే వర్కౌట్ కావట్లేదు. కానీ మొత్తం మీద వారు ఉన్నప్పుడు ఎంత నిందలతోనూ అపకీర్తితోనూ లేకపోతే ఖ్యాతితో ఉంటారో రెండు కూడా ఈక్వల్గా కనబడుతున్నాయి. కానీ ఒక ఖ్యాతి మాత్రమే ప్రజ్వలంగా కనబడట్లేదు. ఎంజీఆర్లో కూడాను ఖ్యాతి ఉంది, ఒకవైపు రోగాలతో అనవసరమైనటువంటి అఫైర్లతో జీవితాన్ని కొనసాగించాలని అంటారు. అలాగే ఎన్టీ రామారావు గారి గురించి చెప్పేటప్పుడు కూడాను కొంతవరకు మంచిగా పేదలకి పెన్నిదిగా అతను మంచిగా పరిపాలన చేసి అంటారు. లాస్ట్ మూమెంట్లో అతను తీసుకున్న నిర్ణయం వలన భ్రష్టు పట్టిపోయినాడని కూడా చెప్తున్నారు. అంటే ఇక్కడ నేనేం చెప్పగలుగుతున్నానంటే వాళ్ళు అంత ఎదగడానికి ఎంజి రామచంద్రన్ అంటే ముత్తు జానకి రామచంద్రన్ అనేసి ఒక పేరు ఏదో నాకు తెలిసినటువంటిది. అలాగే ఇప్పుడు స్టాలిన్ అని ఉంది, ఆయన పేరు అంటే ముత్తు కరుణానిధి ముత్తు స్టాలిన్ అనే పేరు ఉంటుంది. అదేవిధంగా ఎన్టీ రామారావు అంటే నందమూరి తారక రామారావు అని ఉంటుంది. అంటే ఈ పేర్లు అక్కడ పుటప్ చేసేది సర్టిఫికేట్ ప్రకారంగానే మనం చూడాలి, కానీ దాన్ని పిలిచేదాన్ని బట్టి కాదు. సర్టిఫికేట్లో కూడాను ఇప్పుడు నందమూరి తారక రామారావు అనేసి రాస్తారు, కానీ ఆయన సంతకం ఎక్కడ పెట్టినా చూడండి, నారా చంద్రబాబు నాయుడు అని రాస్తాడు, కానీ సంతకం పెట్టే దాంట్లో ఒక ఆయన దీంట్లో రెజ్యూమ్లో చూడండి సిబిఎన్ రాయుడే, శ్రీ నారా చంద్రబాబు నాయుడు అనే ఉంటుంది ఎక్కడైనా కానీ సంతకం పెట్టేటప్పుడు, తెలుగులో వాళ్ళు స్టాంప్ వేసేటప్పుడు కానీ. కాబట్టి పూర్తి పేరు అనేది ఇంపార్టెంట్. పొట్టి పేర్లు ఉన్న వాళ్ళు ఎప్పటికైనా అపకీర్తి పాలవడము, ఆరోగ్యరీత్యా ఆపరేషన్కి గురవ్వడము, తర్వాత వచ్చి అపకీర్తిని పొందడానికి కొన్ని ఇలాంటి ఎలీగల్స్ కాంటాక్ట్స్తో వారి యొక్క కీర్తిని పోగొట్టుకోవడం కూడా జరిగింది. అయితే అంత పెద్ద పెద్ద లెజెండ్స్ గురించి మాట్లాడేంత గొప్ప స్థాయి మనకైతే ఉండదు కాబట్టి మనకు తెలిసిన కొన్ని విషయాల్ని సబ్జెక్ట్ పరంగా తెలియజేస్తున్నాము. దీన్ని వింటున్నటువంటి వారి అభిమానులు అన్యదా భావించకండి. దీన్ని ఏదైనా అంటే మనసుకు మాత్రం ఎక్కించుకోకండి.
ధన్యవాదాలు గురువుగారు, చాలా చక్కగా వివరించారు.
శుభం.
హిమాలయాలలోని యతీంద్రులు అవధూతలచే మహామంత్రోపదేశం పొంది వారి గురు పరంపరలో దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు అధర్వణ వేద దక్షిణాచార పద్ధతి ద్వారా పూర్వం వశిష్ఠ వాల్మీకాది ఋషులు చేసిన విధంగా విలువ కట్టలేని అమూల్యమైన 24 హోమాలను ఏకకాలంలో ఒకే హోమగుండంలో గత 24 సంవత్సరాలుగా లోక కళ్యాణం కొరకు కర్మ విమోచన హోమక్రియను చేస్తూ నమ్మి వచ్చిన నిజమైన భక్తులకు శ్రీ జగన్మాత కృపతో మంచి చేస్తున్నారు. కర్మ విమోచన పొందాలనే ఆసక్తి ఉన్నవారు ముందుగానే గోత్రనామాలను నమోదు చేసుకోగలరు. అడ్రస్: శ్రీ త్రిశక్తి పూజా మందిర్, తిరుపతి దగ్గర, రేణిగుంట, ఆంధ్రప్రదేశ్.